ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రస్తుతము 2024 2025 సంవత్సరంలో గ్రహణములు అని చెప్పని చాలామంది ఎప్పుడెప్పుడు ఉన్నాయని చెప్పి అడగడం జరుగుతుంది. ధర్మశాస్త్ర ప్రకారముగా ఈ సంవత్సరము భూమండలం అనగా ప్రపంచంలో అనగా భూమండలం మీద 4 గ్రహణములు ఏర్పడుతున్నాయి. అందులో కూడా 2 సూర్యగ్రహణాలు, 2 చంద్రగ్రహణాలు. ఈ 4 గ్రహణములు కూడా భారతదేశంలో ఎక్కడా కూడా కనిపించడం లేదు. మళ్ళీ తెలియజేస్తున్నాను, ఈ యొక్క సంవత్సరం 4 గ్రహణాలు ఉన్నాయి, అది ఈ భూమండలం మీద. కానీ భారతదేశంలో అనగా ఇండియాలో ఎక్కడా కూడా గ్రహణములు కనిపించవు. మనకు కనిపించినటువంటి గ్రహణములకి మనము ఎటువంటి నియమాలు కూడా పాటించవలసినటువంటి అవసరము లేదు. అలాగే ఈ మధ్య టీవీ వంటి ప్రసార సాధనాలు అయి ఉండొచ్చు, లేకపోతే ప్రపంచంలో ఎక్కడా గ్రహణం కనిపించినా టీవీలలో కొంచెం మనకి లేదా తెలిసినటువంటి మాధ్యమాల ద్వారా అయినా సరే ప్రసారం జరుగుతాయి. అందువలన నేను తెలియజేయడం జరుగుతున్నది. మనకు కనిపిస్తేనే మన నియమాలు పాటించవలెను. అనగా మనకి భారతదేశంలో మనము ఉన్నటువంటి ప్రదేశంలో లేదా ఎక్కడ వాళ్ళు అక్కడ కనిపిస్తే నియమాలు పాటించాలి. అలాగే విదేశాలలో ఉన్నవారు వారు ఏ ఏ దేశాల్లో ఉన్న వాళ్ళకి గ్రహణము ఎప్పుడు సంభవిస్తుంది అనే విషయం తెలియజేస్తున్నాను. ముందుగా మొదటి గ్రహణం ఎప్పుడు సంభవిస్తుందంటే 4 గ్రహణాలలో మొదటి గ్రహణాన్ని ఖండగ్రాస చంద్రగ్రహణము అంటారు. అనగా ఖండగ్రాస చంద్రగ్రహణము. ఇది భాద్రపద మాసము శుక్ల పూర్ణిమ బుధవారం నాడు 18వ తారీఖు 9వ నెల 2024వ తేదీన రాహుగ్రస్త ఖండగ్రాస చంద్రగ్రహణం. ఈ గ్రహణం వచ్చేటప్పటికి ఏ ఏ దేశాల్లో ఉంటుందయ్యా అంటే టర్కీ, అలాగే Bulgaria, USA, London, Green, Egypt, France, Cuba, Italy, Brazil, Hungary, Nigeria, Russia, Germany, Portugal, Netherland, Romania, Mexico, Argentina దేశాల యందు కనిపిస్తుంది. భారతదేశంలో ఎక్కడా కూడా ఈ గ్రహణం కనిపించదు, టీవీలలో చూపించినా సరే. అలాగే రెండవ గ్రహణం వచ్చేటప్పటికి కంకణాకార సూర్యగ్రహణము అంటారు. ఇది భాద్రపద మాసంలోనే. అలాగే బహుళ అమావాస్య అనగా 2వ తారీఖు 10వ నెల 2024న బుధవారం నాడు కేతుగ్రస్త కంకణాకార సూర్యగ్రహణము. ఈ గ్రహణం వచ్చేటప్పటికి ఇది కూడా భారతదేశంలో లేదు. ఉన్నటువంటి దేశములు ఏమిటయ్యా అని చెప్పంటే Argentina, Chile, American Samoa, Antarctica, Brazil, Cook దీవులు, New Zealand, New Paraguay, Peru, Pitcairn దీవులు, అలాగే దక్షిణ జార్జియా, శాండ్ వాలిస్ మరియు ఉటానా ప్రాంతంలో మాత్రమే కనిపిస్తుంది. ఈ గ్రహణము కూడా భారతదేశంలో అనగా 2వ తారీఖు 10వ నెల 2024 వచ్చే గ్రహణము భారతదేశంలో ఎక్కడా కూడా కనిపించదు. కావున నియమాలు మనం పాటించవలసినటువంటి అవసరం లేదు, టీవీలో చూపించినా సరే. మూడవది వచ్చేటప్పటికి సంపూర్ణ చంద్రగ్రహణము. ఈ గ్రహణము కూడా భారతదేశంలో లేదు. ఉన్నటువంటి దేశంలో పాల్గొన మాసంలో శుక్ల పూర్ణిమ అనగా 14వ తారీఖు 3వ నెల 2025న శుక్రవారం నాడు కేతుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము అంటారు. ఈ గ్రహణం వచ్చేటప్పటికి Mexico, Ireland, Portugal, USA, Brazil, Argentina, Canada, Venezuela, El Salvador, Dominican Republic, అలాగే Paraguay, Chile, New Zealand, Fiji, Peru, Cuba, Sudan, Turkey, దక్షిణ Africa, Egypt, Romania, Bulgaria, Greece, Poland, Hungary, Sweden, Austria, Croatia, Italy, Germany, Denmark, Norway, Nigeria, Netherland, Belgium, Algeria, France, England, Spain, Australia, Japan, దక్షిణ కొరియా దేశమునందు కనిపించును. భారతదేశంలో ఎక్కడా కూడా 14/3/2025 గ్రహణము కనిపించదు. ఎవరు కూడా నియమాలు పాటించవలసిన అవసరం లేదు, టీవీలో చూపించినా సరే. నాలుగవ గ్రహణము ఇది కూడా భారతదేశంలో లేదు. నాలుగవ గ్రహణం పాక్షిక సూర్యగ్రహణము. అది పాల్గొన మాసము బహుళ అమావాస్య అనగా డేట్ 29వ తారీఖు 3వ నెల 2025న శనివారం నాడు రాహుగ్రస్త పాక్షిక సూర్యగ్రహణము. ఈ గ్రహణం వచ్చేటప్పటికి Bermuda, Portugal, Canada, USA, Morocco, Greenland, Ireland, France, England, Iceland, Belgium, Netherland, Faroe దీవులు, Germany, Denmark, Norway, Sweden, Finland, Russia, Hungary, Italy, Poland, Romania, Ukraine, Venezuela, Vatican City దేశమునందు కనిపిస్తున్నది. ఈ యొక్క గ్రహణములు భారతదేశంలో ఎక్కడా కనిపించదు గాన నియమములు పాటించవలసినటువంటి అవసరం లేదు, టీవీలో చూపించినా సరే. భాద్రపద మాసంలో అలాగే పాల్గొన మాసంలో పూర్ణిమకు చంద్రగ్రహణం, అలాగే అమావాస్య సూర్యగ్రహణం కనిపించే గ్రహణములు కనిపించే ఆయా దేశమునందు ప్రకృతి వైపరీత్యములు కానీ, ఆ దేశ పాలకులకు ఏమైనా సరే నష్టములు కానీ, లేదా చిన్న చిన్న ఇబ్బందులు కానీ, లేదా అనేక దుస్సంఘటనలు కానీ, వాహన విమాన ప్రమాదములు కానీ, దేశాల మధ్య చిన్న చిన్న ఇబ్బందులు, యుద్ధములు కానీ జరిగే నష్టం కలగవచ్చు అవకాశము కొంత ఉన్నది. భూకంపములు కానీ తప్పకవచ్చును. రిక్టర్ స్కేల్పై 6.5 దాటి ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి తప్ప మన యొక్క భారతదేశంలో అయితే 2024-25 సంవత్సరములు అనగా యుగాది లోపు గ్రహణములు లేవు. కాబట్టి గ్రహణములు కనిపించినటువంటి సమయంలో ఎవరు కూడా నియమములు పాటించవలసినటువంటి అవసరం లేదు. కానీ ఎప్పుడూ కూడా దైవారాధనగా, దైవధ్యాసగా ఉండడం అనేది ఎప్పటికీ కూడా భవిష్యత్తుకి మంచిది. ఎప్పుడూ కూడా దైవానుగ్రహం గురించి స్వామికి నమస్కారం చేసుకోవడం, ఇంట్లో దీపారాధన చేసుకోవడం, నిత్య పూజ చేసుకోవడం, బ్రాహ్మణ భక్తిగా ఉండడం, గోపూజ చేసుకోవడం, అలాగే ఎప్పుడూ కూడా దైవనామ.